వరి కొనుగోలు కేంద్రాల్లో రైతుల గోస, గన్ని బ్యాగుల కొరత, తరుగు కేంద్రాల్లో మౌలిక వసతుల చాటున మధ్య దళారీల దందా. మా వాళ్లకే కొనుగోలు కేంద్రాలు కేటాయించాలంటూ ఇరు వర్గాల నేతలు హుకుం. అధికారులకు తలనొప్పిగా మారిన వైనం. రూల్స్ పాటిస్తే రూట్ చేంజ్ కావాల్సిందే. నాయకుల మధ్య అధికారుల మధ్య నలుగుతున్న సామాన్య రైతాంగం. జోగులాంబ గద్వాల్ జిల్లా వ్యాప్తంగా 75 కేంద్రాలు ఉండగా అందులో 71 వరి కొనుగోలు కేంద్రాలు పనిచేస్తుండగా అందులో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘానికి 13, ఇందిరా క్రాంతి పథకానికి 57, మెప్మా 5 కేంద్రాలను కేటాయించి వరి కొనుగోలు చేస్తున్నారు. 2024-25 కాను 1,75,000 టన్నుల కొనుగోలు చేయాల్సి ఉంది. ఇప్పటికే 40,000 టన్నులు కొనుగోలు చేసినట్లు అధికారులు తెలిపారు.
దోపిడీ జరుగుతూ ఉంది. తరుగు దోపిడీ దాదాపు కేజీ నుండి 2 కేజీల వరకు తరుగు తీస్తూ ఉన్నారు. ఆ తరుగు దోపిడీని నిర్మూలించాలని పర్యవేక్షణ చేసి పారదర్శకంగా వడ్లు కొనుగోలు చేసి రైతులకి న్యాయం జరగాలని, గన్ని బ్యాగులు పెట్టుకొని కూడా లేవని చెప్పి రైతులకు అన్యాయం చేస్తూ ఉన్నారు. గన్ని బ్యాగులు వెంటనే ఇచ్చి వాళ్ళ వడ్లని పారదర్శకంగా కొనుగోలు చేయాలని మేము విజ్ఞప్తి చేయడం జరిగింది. ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ గారు రేపంతా పర్యవేక్షణ చేస్తామని కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కర్ణాటక నుండి ఒక వడ్లు అక్రమంగా వచ్చి మరి కొనుగోలు కేంద్రాలలో కొనుగోలు చేయడం జరుగుతుంది. ఆ మాఫియా పెద్ద ఎత్తున జరుగుతుంది. దాన్ని చీకటి ఒప్పందంలో భాగంగా నాయకులు అధికారులు కలిసి ఇది చేస్తున్నారని మేము ప్రజా సంఘాల ద్వారా దాన్ని ఖండిస్తూ ఉన్నాం. వెంటనే అలాంటిది జరగకుండా చెక్ పోస్టుల దగ్గర పూర్తి భద్రత ఏర్పాటు చేయాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా జిల్లాలో మరి ఇందిరమ్మ ఇండ్ల పేరుతోటి అనర్హులు సెలక్షన్ చేస్తూ ఉన్నారు. నిరుపేద అయిన గుడిసె ఉన్న వ్యక్తికి, దాదాపు 2 తరాల నుంచి ఉన్న పాడుగొంప ఉన్న వ్యక్తికి, కనీసం ఇల్లు లేని వ్యక్తికి, బరకం ఒక కవర్ కప్పుకొని ఉన్న వ్యక్తికి ఇల్లు సెలక్షన్ చేసి ఇవ్వాలని మేము విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇక వీళ్ళంతా చాలామంది ఇందిరమ్మ ఇండ్లు మాకి అన్యాయం జరిగింది, అనర్హులను సెలక్షన్ చేసిర్రు, ఇదంతా రాజకీయ ప్రమేయంతో కార్యకర్తలకి ఇవ్వడం జరిగిందని మరి వాళ్ళంతా జిల్లా కలెక్టర్ గారికి విన్నవించడం జరిగింది. అదేవిధంగా ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం నుండి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, అనర్హులను వెంటనే సెలక్షన్ చేసిన వాళ్ళని రద్దు చేసి అర్హులను గుర్తించండి, ఫీల్డ్ వెరిఫై చేయండి, నామమాత్రం చేసి ప్రజలకు అన్యాయం చేయొద్దు. నిజాయితీగా ఎవరికైతే లేదో, ఎవరికైతే వర్షం వస్తే ప్రమాదం, ఇండ్లు పడిపోయి మన ఇదే కొత్తపల్లి గ్రామంలో ఒక గోడ కూలిపోయి దాదాపు కుటుంబం మొత్తం చనిపోవడం జరిగింది. అలాంటి వాళ్ళని గుర్తించి ఎవరికైతే అత్యవసరంగా ఉందో వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఇండ్లు మంజూరు చేసి వాళ్ళకి న్యాయం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేయడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో ఎన్నికల హామీలలో భాగంగా అంబేద్కర్ అభయహస్తం కింద 12 లక్షల రూపాయలు ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రత్యేక రిజర్వేషన్లు ఎస్సీలకి ఎస్టీలకి అమలు చేస్తామని చెప్పడం జరిగింది. అయినా కూడా ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు.
ఎస్సీ ఎస్టీలు 10వ తరగతి, ఇంటరు, డిగ్రీ, పీజీ, పిహెచ్డి చదివిన వాళ్ళకి 10,000 నుంచి 5 లక్షల రూపాయల వరకు ప్రోత్సాహం కింద ఇస్తామని చెప్పి మా వాళ్ళని మభ్యపెట్టి ఓట్లు వేయించుకొని గద్దెనెక్కి ఈరోజు ఒక్క హామీ కూడా అమలు చేయడం లేదు. దళితులకు, గిరిజనులకు ప్రభుత్వం అన్యాయం చేస్తుంది. వెంటనే మీరు ఏవైతే హామీలు ఇచ్చారో అవన్నీ అమలు చేసి తీరాలి. లేకపోతే అంబేద్కర్ సంఘం నుండి మేము పెద్ద ఎత్తున కార్యాచరణ తీసుకుని పోరాటం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. జై భీమ్.